శ్రీ గణేశాయ నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం అండి. మేషరాశి వారికి రేపు సెప్టెంబర్ 30వ తేదీ మంగళవారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవతారాధన చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు అన్ని విషయాలు అయితే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే రాశి చక్రంలో మొట్టమొదటి రాశి మేషరాశి. ఈ మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. రేపటి రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూసినట్లయితే గనుక మీకు రేపటి రోజున స్నేహితులతో, కుటుంబ సభ్యులతో ఐకమత్యత బాగా పెరగబోతూ ఉంది. ముఖ్యంగా మీరు నిలకడగా ఏ పని చేసినా కూడా అందులో విజయం అనేది తప్పకుండా లభిస్తుంది. స్నేహితుల సహాయంతో రేపటి రోజున ముఖ్యమైన పనులను పూర్తి చేస్తారు. మీలోని ఓర్పు, నేర్పు మీ విజయానికి దారిని చూపిస్తుంది. ఆత్మవిశ్వాసం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. ఉద్యోగపరంగా మేలు జరుగుతుంది. వ్యాపారంలోని అభివృద్ధి అనేది పొందుతారు. ఆర్థికంగా మీకు మంచి ఫలితాలను సాధిస్తారు. ఖర్చుల విషయంలో కాస్త జాగ్రత్త పడడం చాలా మంచిది. మేషరాశి వ్యక్తులకు రేపటి రోజున వ్యయ ప్రయాసాలకు మీరు దూరంగా ఉండాలి. బంధువుల మిత్రులతో ఉండే విభేదాలు తొలగిపోతాయి. ఆర్థిక ఇబ్బందుల నుండి మీరు బయటపడగలుగుతారు. ప్రయాణాలు రేపటి రోజున కొన్ని వాయిదా వేస్తారు. ఇక దూర ప్రాంత ప్రయాణాలు రేపటి రోజున మీకు వాయిదా పడే అవకాశాలే ఉన్నాయి. రేపటి రోజున ఈ మేషరాశి వ్యక్తులకు కొన్ని వ్యవహారాలు అప్రయత్నంగానే మీరు పూర్తి చేస్తారు. ఆర్థిక లాభం పొందే అవకాశం కనిపిస్తోంది. పోటీ పరీక్షలలో విజయం సాధిస్తారు. వ్యాపారస్తులకు మీ వ్యాపారాలు రేపటి రోజున సాఫీగానే సాగుతాయి. ఉద్యోగస్తులకు ఉత్సాహవంతంగా ఉంటుంది. వివాహితులకు కొన్ని అడ్డంకులు ఎదురు కానున్నాయి. ఇక మీ భాగస్వామితో రేపటి రోజున మీరు సంతోషంగా ఉంటారు. మీ మనసుకు ప్రశాంతత అనేది చేకూరుతుంది. విద్యార్థులకు వారి భవిష్యత్తు కోసం వారి ఉపాధ్యాయుల మద్దతు రేపటి రోజున అవసరపడుతుంది. వ్యాపారవేత్తలకు సమయం అనుకూలంగా మారుతుంది. వ్యాపారంలో ఉండే అడ్డంకులు, ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోయే సమయం వచ్చేసింది. ఇది మీకు వ్యాపార పరంగా వృద్ధికి దారితీస్తుంది. బలమైన ఆర్థిక పరిస్థితి అనేది మీరు పొందే విధంగా కనిపిస్తూ ఉంది. వృత్తి లేదా ఆర్థిక విషయాలలో కూడా మీరు రేపటి రోజున శ్రద్ధ వహించడం చాలా అవసరం. ముఖ్యంగా మీరు తీసుకునే నిర్ణయాలలో జాగ్రత్త వహించాలి. రేపటి రోజున ఈ మేషరాశి వ్యక్తులకు కొన్ని విషయాలలో అప్రమత్తత అనేది చాలా అవసరం. సంబంధాల విషయంలో శ్రద్ధ వహించడం చాలా అవసరం. జీవిత భాగస్వామితో మనస్ఫూర్తిగా సమయం కేటాయించడం మీకు ఆంతరిక సంతృప్తిని ఇస్తుంది. ఫలితాలు కూడా మీకు రేపటి రోజున లాభసాటిగా సాగుతాయి. రేపటి రోజున ఉద్యోగస్తులకు చాలా బాగా ఉండబోతూ ఉంది. కాకపోతే మీరు కాస్త జాగ్రత్తగా వ్యవహరించాలి. కార్యాలయంలో మీకు సహ ఉద్యోగుల నుంచి కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. కాబట్టి మీరు జాగ్రత్తగా వహించాలి. మీ కుటుంబంలో కొన్ని సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. వ్యాపారులకు మిశ్రమ ఫలితాలే ఉండబోతూ ఉన్నాయి. విద్యార్థులకు పోటీ పరీక్షల్లో మీరు రాణించాలి అంటే మరింత కష్టపడాల్సి ఉంటుంది. మీ వైవాహిక జీవితంలో సంతోషంగా మారుతారు.
రేపటి రోజున మేషరాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. మేషరాశి వారు రేపటి రోజున పంచముఖ హనుమ స్తోత్ర పారాయణ చేయడం చాలా మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవటానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.